హాయ్ అండి, తెలుసు కదా నా వీడియో చూసే వాళ్ళకి మా మరిదికి పెళ్ళయిందనమాట. సో ఇప్పుడైతే వాళ్ళు సూళ్లూరుపేట వెళ్తున్నారు, ఎందుకంటే వాళ్ళు అక్కడే జాబ్ చేస్తారన్నమాట మా మరిది. సో ఫ్యామిలీగా అంటే వాళ్ళ వైఫ్ని తీసుకొని ఇంకా అక్కడ వెళ్తున్నారనమాట. కొత్తగా రెంటల్ హౌస్ తీసుకున్నారు. సో మేము ఇంకా మా పెద్ద బావ ఫ్యామిలీ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ వెళ్తున్నామన్నమాట వాళ్ళని డ్రాప్ చేసి రావడానికి. ఇక్కడైతే మొత్తం లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నారు. మా మరిది వచ్చేసి సూళ్లూరుపేటలో గవర్నమెంట్ కాలేజ్లో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారనమాట. లగేజ్ మొత్తం ఈ విధంగా ఒక ఆటోకి వేసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. సూళ్లూరుపేట అంటే కొంచెం లాంగ్ జర్నీనే కాబట్టి బోర్ కొట్టకుండా లేడీస్ అంతా ఒక టీము, జెంట్స్ అంతా ఒక టీం మాదిరిగా అంత్యాక్షరి పెట్టుకుని పాడుకుంటూ వెళ్ళామన్నమాట. మా చిన్న పాపనైతే ఆటోలో ఆ విధంగా తొట్టి కట్టి దాంట్లో పడుకోబెట్టేశాము. ఇంకా నైట్ డిన్నర్కి అని చెప్పేసి గూడూరు దగ్గర ఉండే పద్మావతి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇది జస్ట్ వెజిటేరియన్ మాత్రమే. ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈ విధంగా ఉందన్నమాట. మా రేయ అయితే అసలు అక్కడి నుంచి రానని చెప్తూ ఉండింది, బాగా ఆడుకుంటా ఉందన్నమాట. ఇక్కడ అంబియన్స్ అయితే చాలా బాగుంది బయట కూడా. ఇది వచ్చేసి జస్ట్ హైవేకి పక్కనే ఉంటదన్నమాట. చూస్తున్నారు కదా మీరే, చాలా బాగుంది ఇక్కడైతే. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా మీకు హాయ్ చెప్తా ఉన్నారు. ఎప్పుడైనా సరే బయట తినాలి అని చెప్పి వెళ్తే పెద్ద టాస్క్ ఏంటంటే ఆ ఫుడ్ సెలెక్ట్ చేయడమే, ఏం తినాలి అని చెప్పి. చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. ఇక్కడ మేము ఆర్డర్ చేసిన ప్రతిదీ కూడా బాగుందన్నమాట. Like mushroom curry, paneer curry with roti order చేసాము, బాగున్నాయి. మా రేయ వాళ్ళ పెద్దమ్మ దగ్గర నుంచి దోశ తీసుకొని తింటుంది. ఆమె తినడం చూడండి ఎట్లా తింటుందో, స్పూన్లో పెట్టుకొని దోశ తింటా ఉంది. మేము సూళ్లూరుపేట రీచ్ అయ్యేసరికి కూడా మిడ్ నైట్ అయిందనమాట. ఇంకా గమ్మున పడుకున్నాము అంతా. జెంట్స్ అందరూ కూడా మార్నింగ్తోనే లేచి బయటకు వెళ్ళిపోయారనమాట ఇంట్లోకి సామాన్లు తేయడానికి. ఫస్ట్ అయితే ఈ విధంగా టీ పెట్టుకొని తాగేసాము, మళ్ళీ బయటకు వెళ్ళారనమాట. ఈలోగా మా పావని వాళ్ళ మదర్ వాళ్ళు వచ్చారు. ఈ విధంగా కొన్ని స్వీట్స్ తెచ్చారనమాట. వీళ్ళు బయటకు వెళ్ళిన వాళ్ళు వచ్చేసరికి చాలా లేట్ అయిందనమాట. కానీ ఈలోగా మేము అన్నం వండాము. కలపడానికి ఏమీ లేక ఈ విధంగా నైఫ్నే యూజ్ చేసాము. సో ఈ వీడియో అయితే ఇంతే. Thank you for watching.